Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే అలసంద వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. కరకరలాడుతూ క్రంచీ క్రంచీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. వీటిని బొబ్బర్ల వడలని కూడా పిలుస్తూ ఉంటారు కొన్ని ప్రాంతాల్లో. ఇప్పుడైతే తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ 300 గ్రాముల అలసందలు తీసుకుని శుభ్రంగా కడిగి ఒక 5 గంటల పాటు నానబెట్టాను. ఆ తర్వాత నీళ్లు వంపేసి వీటిని తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకోవాలండి. కొంచెం తడి ఉన్నా కూడా మనకి ఈ వడల పిండి అనేది కొంచెం జారుడుగా అయిపోతుంది అనమాట. సో అందువల్ల వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి. ఆ తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా ఈ అలసందల్ని, అలాగే కొద్దిగా అల్లం, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి వేస్తూ కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా అంటే బరకగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే వడలు బాగా క్రంచీగా వస్తాయండి. అక్కడక్కడ అలసందల్ని వేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట గ్రైండ్ చేయకుండానే. చూస్తున్నారా, నేను రెండో ట్రిప్కి పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానండి. ఇలా వడల పిండికి సరిపడా పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మొత్తం అలసందల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, మరలా కొద్దిగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుందండి. అయితే వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి, అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది వడల్లోకి. అలాగే కొన్ని అలసందల్ని అలాగే మీరు పక్కన పెట్టుకున్నారంటే డైరెక్ట్గా ఇక్కడ యాడ్ చేసి అక్కడక్కడ పప్పు తగులుతూ బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే వడల పిండిని ఇలా కలుపుకోండి, మొత్తం కలిసే విధంగా. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని వడలు వేసేసుకోవడమే. నేనైతే చేతుల మీద వేస్తూ ఉంటానండి. ఇలా డైరెక్ట్గా చేయడం రాని వాళ్ళు కవర్ మీద అయినా చేసుకోవచ్చు, లేదా టీ ఫిల్టర్ ఉంటుంది కదా అలాంటి దాని మీద అయినా కూడా చేసుకోవచ్చు. ఈ వడలకి మధ్యలో హోల్ పెట్టుకోండి, చక్కగా వేగుతాయండి. ఇప్పుడైతే నేను వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుతున్నాను. నేను కొంచెం పలుచగానే చేస్తానండి, మరీ మందంగా ఏం చేయట్లేదు. మందంగా చేసినప్పటికీ కూడా మీకు బాగా క్రిస్పీగా రావాలంటే మాత్రం ఒక టిప్ చెప్తానండి. ఏంటంటే వాటిని ఒక 2 నిమిషాల పాటు నార్మల్ ఫ్లేమ్లో వేయించి ఆ తర్వాత వాటిని పక్కకు తీసేసుకోవాలి. మరలా కొంచెం అవి చల్లారిన తర్వాత మరలా రెండోసారి చేసుకోవాలన్నమాట, ఫ్రై అనమాట. డబల్ ఫ్రై చేసుకున్నట్లయితే మనకి బాగా క్రంచీగా వస్తాయండి మందంగా చేసుకున్నప్పటికీ కూడా. నేను ఇక్కడ కొంచెం మీడియం థిక్నెస్ చేస్తున్నాను కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక 4-5 నిమిషాల పాటు వేయించితే రెండు వైపులా కూడా బాగా ఈ విధంగా మంచి కలర్ వచ్చి క్రంచీగా అవుతాయి అన్నమాట. ఆ తర్వాత వెంటనే పక్కకు తీసేసుకోండి. ఇక మిగతా వడల మిశ్రమాన్ని కూడా ఇలాగ వడల్లాగా వేసేసుకోవడమే అనమాట. చాలా చాలా బాగుంటాయండి నిజంగా. ఇవి డైరెక్ట్గా తినడానికి బాగుంటాయి, లేదంటే చికెన్, మటన్ లాంటి నాన్ వెజ్ రెసిపీస్, కర్రీస్ చేసుకుంటాం కదా, అలాంటి వాటిలో కూడా చాలా బాగుంటుందండి. సూపర్ కాంబినేషన్ అనమాట. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.